మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం, లక్షలాది మంది ప్రజలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమైంది ఏంటి అనేది చూసేద్దాం. అయితే మెక్సికోలో భారీ భూకంపం సంభవించింది. దీంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. దీని తీవ్రత రిక్టర్ స్కేల్ పై 6.3గా నమోదైనట్లు అధికారులు తెలిపారు. ప్రజలు ఇల్లు వదిలి బయటకు పరుగులు తీశారు. కాగా భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ 6.3గా నమోదైనట్లు German Research Centre for Geologist వెల్లడించారు. మెక్సికో గెరెరో రాష్ట్రంలోని శాన్ మార్కోస్కు సమీపంలో అకాపుల్కో సిటీలో భూ ప్రకంపన కేంద్రాన్ని గుర్తించారు. భూ ప్రకంపన కేంద్రం భూమికి సుమారు 10 కిలోమీటర్ల లోతుల్లో ఉన్నట్లు జిఎఫ్జెడ్ అధికారులు వెల్లడించారు. ఈ భూకంపంతో తీవ్ర ప్రకంపనలు రావడంతో మెక్సికో వణికిపోయింది. దీని ప్రభావం దక్షిణ మధ్య ప్రాంతాలపై కూడా పడినట్లు తెలుస్తుంది. దీంతో అక్కడి ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఇండ్లు, ఆఫీసులు వదిలి బయటకు పరుగులు తీశారు. భూ ప్రకంపనల నేపథ్యంలోనే ప్రభుత్వం వెంటనే అలర్ట్ అయ్యింది. ప్రభావిత ప్రాంతాల్లోని స్థానిక యంత్రాంగంతో పాటు రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టింది. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందినట్లు వార్తలు వచ్చాయి. మరోవైపు చాలా ఇళ్లు దెబ్బతిన్నట్లు సమాచారం. పూర్తి నష్టం అంచనా వేసేందుకు అధికారులు రంగంలోకి దిగారు. నూతన సంవత్సరం సందర్భంగా మెక్సికో అధ్యక్షురాలు క్లాడియా షీన్బామ్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతున్న సమయంలో భూ ప్రకంపనలు సంభవించడం అందరినీ ఉలిక్కి పడేలా చేసింది. భూ ప్రకంపనల హెచ్చరిక సైరన్లు మోగడంతో మీడియా సమావేశం మధ్యలోనే ఆపివేశారు. భద్రతా సిబ్బంది అలర్ట్ అయి షీన్బామ్తో పాటు జర్నలిస్టులను సురక్షితంగా ప్రాంతాలకి తరలించారు. మెక్సికో అధ్యక్షురాలి ప్రమాదం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొద్దిసేపటి తర్వాత ప్రకంపనలు పూర్తిగా ఆగిపోవడంతో తిరిగి ప్రెస్ మీట్ కొనసాగించారు. దీని తీవ్రతకు మెక్సికో సిటీలో పలు భవనాలు స్వల్పంగా పగులు కూడా ఏర్పడ్డాయి. అకాపుల్కో, మెక్సికో సిటీలో ఎక్కువ ఆస్తి నష్టం వాటిల్లినట్లు సమాచారం. గతంలో 1985, 2017లో వచ్చిన భారీ భూ ప్రకంపనలతో వేల సంఖ్య మరణాలు సంభవించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రకంపనలను తక్కువగా ఉండి మరణాల సంఖ్య తగ్గినప్పటికీ ఆస్తి నష్టం మాత్రం ఎక్కువగా జరిగినట్లు తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like and share for more videos.